చాలా చిన్న కుటుంబాల్లోనండి చిరాకు రాజ్యం వెళ్తున్నది. అది ఎందుకు అన్నది జాగ్రత్తగా కనుక పరిశీలిస్తే నాకేమర్థమైందంటే, ఎక్కడో వ్యక్తి గౌరవాలు మిస్ అయిపోతున్నాయండి. అందువల్ల ఏంటంటే ఏ మాట మాట్లాడినా కూడాను దాంట్లో చేవ ఉండలేదు. ఇప్పుడు జీవితంలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండాలి, అంటే భేదాభిప్రాయం ఉండాలి కదా. లేకపోతే జీవితం ఎలా ఉంటుందంటే ఒంటెద్దు పోకుల్లాగా ఉంటుంది. అలాగే విమర్శ కూడా ఉండాలి. అది సద్విమర్శ కనుక అయినట్లయితే మరి మంచిది, ఓకే. ఒక్కొక్కసారి ఖండన కూడాను అవసరమేనండి. భార్య భర్తను ఖండించాలి, భర్త భార్యను ఖండించాలి, వీళ్ళిద్దరిని పిల్లలు కూడాను అవసరమైతే ఖండించాలి, తప్పు లేదు. ఎందుకంటే life is nothing but check and balances అండి. చెప్పటం వేరు, అరచి చెప్పటం వేరు, వాదించటం వేరు, బల్లగుద్ది వాదించటం వేరు. అన్నీ ఉండాలండి, అన్నీ ఉండాలి జీవితంలో. లేకపోతే ఏమవుతుందంటే ఇందాక చెప్పినట్టుగా ఒంటెత్తు పోకడలో ఉంటుంది. ఆ జీవితం అనే పొలం సరిగా దున్నబడదన్నమాట, తప్పప్పుల మయమైపోతుంది, ఎన్నో సమస్యలు చుట్టుముడతాయి. కాబట్టి ఎవరి అభిప్రాయాలను వాళ్ళు వ్యక్తపరుచుకునే అవకాశం మటుకు తప్పకుండా ఉండాలండి. ముఖ్యంగా చిన్న కుటుంబాల్లో ఉండాలన్నమాట. అసలు సమస్య ఎక్కడొస్తుందంటే ఆ భావాన్ని వ్యక్తపరచటంలో వస్తుందండి. విషయం చిన్నదే, మంచిదే, అవసరమే, కానీ దాన్ని చిరాకుగా, పరాకుగా, అజమాయిషీగా, దెప్పి పొడిచినట్టుగా అహంకార ధోరణిలో చెప్తూ ఉంటే ఏమైతుంది చెప్పండి? ఇద్దరు మనసులు విరిగిపోతాయి కదా. అలా ఈ కుటుంబానికి ఇంట్లోనే కాదండి, బయట కూడా నువ్వు గౌరవం దక్కదు. ఒక విధంగా చెప్పాలి అంటే వ్యతిరేకత ఉంటుంది. ప్రతిదాన్ని తప్పు పట్టుకుంటూ పోతూ ఉంటే ఎలాగండి? అంటే విషయం విషంగా ఎప్పుడు మారుతుందంటే వ్యక్తీకరణ లోపం ఉన్నప్పుడు అండి. వ్యక్తీకరణ లోపం ఉన్నప్పుడు. నేను చాలా చిన్న కుటుంబాలను చూశానండి. కొన్ని కుటుంబాలని ఎంత అసంతృప్తులతో ఉంటారంటే వాళ్ళు ఎవరన్నా వచ్చినా కూడా బా ఎందుకు వచ్చారు వీళ్ళు అన్నట్టుగా ఉంటారండి. కొంతమంది ఇళ్ళకి బాబుద్ది కాదు అసలు. అదేంటో ఒక విధమైన నిశ్శబ్దం, అది భయంకరమైన నిశ్శబ్దమా ఏమిటో తెలియదు.
అందరూ బాధపడుతుంటారండి. పిల్లలు కూడాను మధ్యలో ఎఫెక్ట్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు చిన్న విషయాలండి, అదేంటంటే ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇస్తావా అంటే ఇబ్బంది ఏమి చెప్పండి. ఏ ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వు. చూడండి, ప్రమాద ఘంటిక ఇక్కడే మోగిందా లేదా? అంటే అవతల వాళ్ళ వ్యక్తి గౌరవాన్ని తగ్గించినప్పుడు అవతల వాళ్ళు కూడాను నిశ్శబ్దంగా పనిచేసినా కూడాను మనసులో పెట్టుకుంటారండి. ఇవాళ ఫ్రైడే, కొంచెం ఫ్రైడే మార్కెట్కి వెళ్ళి కూరలు తెచ్చుకోవాలి అని నెమ్మదిగా చెప్పింది అనుకోండి భార్య, ఇబ్బంది ఏం లేదు కదా. ఏమండి ఇవాళ ఫ్రైడే, ఎప్పటిలాగా మర్చిపోకుండా కొంచెం సాయంత్రం తొందరగా వెళ్ళి కూరలు పట్టురండి. ఇంత దబాయింపు అయితే ఎలా చెప్పండి. కూరలు తీసుకురావాలి, ఇబ్బంది ఏం లేదు, భర్త తీసుకొస్తాడు. కానీ అసహనంగా వెళతాడు, అసహనంగా వెళతాడు, ఏమింతే ఇంక మారదు అని చెప్పేసి. అట్లాగే తల్లిదండ్రులు పిల్లలు సాయంత్రం అయిపోతుంది కదా, స్కూల్ నుంచి వస్తారు, కాసేపు ఆడుకుంటారు, ఇంటికి వస్తారు. పిల్లలకి అరే నాన్న ఒక గంట చదువుకుంటారా, తర్వాత ఆనందిద్దరు. కానీ ఈ ఎక్స్ప్రెషన్ చూడండి ఎంత సౌమ్యంగా ఉంది, దాంట్లో ప్రేమ ఉంది కదా, పిల్లల మీద చూపెట్టే ప్రేమ. ఎరా టైం చూడు ఎంత అయిందో, చదువుకునేది లేదా? ఊహించండి, ఊహించండి. పిల్లలు నిశ్శబ్దంగా వింటారు, మనసులో పెట్టుకుంటారు. క్రమక్రమంగా వాళ్ళకి తల్లిదండ్రుల ఎడల గౌరవం పోతుందండి, గౌరవం పోతుంది. ఏమండి సరుకులు 2 రోజులే వస్తాయి, కొంచెం వీలు చూసి తీసుకురండి అందనుకోండి. అసలు వాళ్ళిద్దరి మధ్య అవగాహన ఎంత గొప్పగా ఉన్నట్టు చెప్పండి కదా. సరుకులు ఎటు తెచ్చుకోవాల్సిందే తప్పదు, లేకపోతే ఇల్లు ఎట్ట నడుస్తుంది చెప్పండి. అంతేగాని ఆ టీవీ చూస్తూ కూర్చునే బదులు కొంచెం వెళ్ళి సరుకులు తీసుకురావచ్చు కదా, రేపు ఎల్లుండి అయిపోతాయి అందనుకోండి. ఆ మనస్సు మీద, అంటే మనసు అనే అద్దం మీద ఓ సుత్తి పెట్టి కొట్టినట్టు అయిపోతుంది కదండి, పగిలిపోతుంది మనస్సు. ఏమనరండి, ఏమనరు, మనసులో పెట్టుకుంటారు. అవసరం వచ్చినప్పుడు అవకాశాన్ని ఉపయోగించుకుంటారండి వాళ్ళు.
అట్లాగే భర్త ఆఫీస్ నుంచి తిరిగి వచ్చాడు, పొద్దున పోయి సాయంత్రం వస్తాడు కదా. కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత కొంచెం ఛాయ్ అది ఇచ్చి మామూలుగా కూర్చొని, ఏంటండి ఇవాళ కొంచెం ఆలస్యమైంది ఏంటి అని అంటే, ఏం ఇబ్బంది ఏం కలగలేదు కదా, ఆఫీసులో అంతా బాగానే ఉంది కదా అన్న భావన ఉంటుందా లేదా? ఇప్పుడు భర్త చెప్తాడు, ఏం లేదు ఒకటో రెండో ఫైళ్ళు ఉన్నాయి, ఇన్స్పెక్షన్కి వస్తున్నారు ఏజీస్ ఆఫీస్ వాళ్ళు, అవి తొందరగా చేసేయమన్నారు, అందువల్ల కొంచెం లేట్ అయింది. పాపం వీడు కూడా అదే టోన్లో చెప్తాడు, అంతే కదా. అలా కాకుండా ఏంటి ఇవాళ ఎంత ఆలస్యమైంది, ఎక్కడికి వెళ్ళారు అన్న అహం దబాయింపు ధోరణి ఉందనుకోండి, వీడికి అసలు చెప్పబుద్ధి కూడా కాదు, చెప్పబుద్ధి కూడా కాదండి వీడికి. సరే ఇంట్లో వంట ఎటు రెగ్యులర్గా నడవాలి కదా, ఏంటి ఇవాళ కూరలో కొంచెం మార్పు వచ్చినట్టుంది అని అన్నాడు అనుకోండి, వెంటనే ఏం బాగలేదా అని అందనుకోండి, సరే ఏదో సమాధానం చెప్తాడు అనుకోండి. మీరు ఎప్పుడు ఇంతేనండి, ఏది నచ్చదు మీకు, అంతే, బ్రహ్మాండం బద్దలైపోయింది అంటే, బ్రహ్మాండం బద్దలైపోయింది అంతే. అలా కాకుండా ఏంటి కూర నా మొహంలాగా ఉంది అన్నాడు అనుకోండి, వీడు చిరాకు భర్త, వెంటనే సమాధానం వచ్చేస్తుంది, గోడ కొట్టిన బంతిలాగా వచ్చేస్తుంది, నా మొహంలో ఉంటే తినరని. ఇంకంతే, ఆ రోజు అంతా మాట్లాడుకుంటారా చెప్పండి? వీళ్ళు మాట్లాడుకోరు కదా. ఇంత అశాంతి అవసరమా చెప్పండి? ఈ మధ్యలో పిల్లలు వచ్చారనుకోండి, వీళ్ళిద్దరి మధ్య ఉన్న కోపాన్ని పాపం వాళ్ళ మీద చూపెడతారు, ఈ అమ్మ నాన్న ఎప్పుడు ఇంతే అనుకొని వాళ్ళు సెట్ అయిపోతారండి, మైండ్ అలాగా సెట్ అయిపోతుంది. ఒక్కటండి మనం ఇక్కడ గమనించాల్సింది ఒక్కటే, చాలా సూక్ష్మమైన విషయం. అదేంటంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండాలి. నేను చెప్పాను కదా, నిజానికి ఆ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఏదన్నా ఉంది అంటే యాక్చువల్గా అది 10%.
ఇకపోతే ఈ రాంగ్ టోన్ ఉంటుంది చూసారా, దాన్ని వాడటం వల్ల ఆ మిగతా 90% కూడాను విషంగా మారిపోతుంది, విషంగా మారిపోతుంది. కలిసి జీవించాలి అని అనుకున్నప్పుడు ఇంకో 30 ఏళ్ళు 40 ఏళ్ళు కలిసి జీవించాలి, పిల్లలకి అద్భుతమైన జీవితం ఇవ్వాలి అని అనుకున్నప్పుడు వారసత్వ సంపదలాగా మీరు మీ అహంకారాన్ని ఇచ్చేస్తారా చెప్పండి పిల్లలకి? చివరికి రేపొద్దున వాళ్ళు కూడా అలాగే తయారవుతారు కదా. ఓహో, నాన్నలాగా నేను ఉండకపోతే నా భార్య కంట్రోల్లో ఉండదు కదా అని పిల్లవాడు అనుకున్న ప్రమాదం ఉందిగా. అలాగే నాన్న ఎప్పుడు అమ్మని ఏదో ఒక రకంగా తప్పుపడుతూనే ఉంటాడు. ఈ మగాళ్ళందరూ ఇంతే అన్న అభిప్రాయానికి చిన్న వయసులోనే పిల్ల వచ్చిందనుకోండి, ఈ మేట వేసిన భావం పెళ్ళైన తర్వాత కూడాను అమ్మాయిలో ఉందనుకోండి, ఆ వచ్చే భర్త సౌమ్యుడు అయినా కూడాను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విషయంలో కొంచెం పరధ్యానంలో ఉండి పరగ్గా మాట్లాడినప్పుడు ఈ మేట వేసిన ఈ ఈ గీటురాయి మీద దాన్ని పరీక్షించుకుని ఆ అమ్మాయి యుద్ధం చేసే అవకాశం ఉంది కదా. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? కుటుంబం నుంచి వస్తున్నాయి కదా. అసలు ఈ విషయం మీద శ్రద్ధ పెట్టడానికి కారణం ఒకటి ఉందండి. అదేంటంటే ఒక మంచి కొటేషన్ అనమాట. మంచి కొటేషన్. అది చదివిన తర్వాత నా అలా ఆలోచన వచ్చింది, అసలు ఈ విషయం మీద వీడియో ఎందుకు చేయకూడదు అని చెప్పేసి, అందుకే వీడియో చేస్తున్నానండి. ఆ కొటేషన్ ఏంటంటే, 10% of the conflict is due to difference in opinion and 90% is due to wrong tone of voice. అంతే. ఏమంటాడంటే ఈ కొటేషన్లో చివరిలో, raise your words not your voice అని అంటారండి. చిన్న విషయం చెప్పి ముగిస్తాను. ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయనుకోండి, మేట వేసిపోయి ఉన్నాయనుకోండి, భార్య ఏదో చెప్పింది అనుకోండి, వినపడుతుంది, మాట్లాడు. రెండోసారి చెప్తుంది, మాట్లాడు. మూడోసారి గట్టిగా చెబుతుంది, ఏంటి అంటాడు భర్త. దీని అన్నిటికీ కారణం ఏంటంటే మొదటి నుంచి అలవర్చుకున్న ధోరణి అండి. అట్లాగే భర్త ఏదన్నా చెప్పినా కూడాను భార్య ఏదో పని చేసుకుంటూ ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తుంటాడులే, మళ్ళీ చెప్తాడు, పెద్దగా వినిపించుకోదు, ఈసారి గొంతు రైజ్ చేసి చెప్తాడు, ఏంటి వినపట్టలేదా నీకు అసలు అని అంటాడు. అనగానే భార్య చెప్పండి ఏంటి అని అంటుందండి. ఈ వాతావరణం ఉండాలా చెప్పండి ఇళ్ళల్లో? అంటే ప్రతి చిన్న విషయం కూడాను విశ్లేషిస్తూ పోతూ ఉంటే దాంట్లో మంచి చెడులు తెలుస్తాయండి, అంతరార్థం గోచరమైంది. నేనేమంటానంటే చివరిగా ముగించేస్తానండి, ఎందుకంటే దాదాపు 13 నిమిషాలు వస్తున్నది వీడియో. రోజు ఇంట్లో జరుగుతున్న వాతావరణం గురించి, మీ ప్రవర్తన గురించి, మీ భావ వ్యక్తీకరణ గురించి కాసేపు ఆలోచించండి. ఆలోచిస్తే మీరు ఎక్కడున్నారో తెలుస్తుందండి. ఆ మొదలు మీ నుంచే ప్రారంభమైందనుకోండి, మెల్లిమెల్లిగా అవతల వాళ్ళు కూడాను మీ స్థాయికి దిగుతారండి, దిగుతారు. ఎవరు మొదలు పెట్టాలి అన్నది కాదు ఇక్కడ. జీవిత భాగస్వామి ఎవరైనా సరే మొదలు పెట్టచ్చు. ఇది ఒక ఫన్ గేమ్ లాగా తీసుకోవాలండి, ఫన్ గేమ్ లాగా తీసుకోవాలి. చివరికి ఆరోగ్యాలు చెడిపోతాయండి 60లు 70లు వచ్చిన తర్వాత ఈ అహంకారం మేట వేసి మేట వేసి, ఎందుకంటే పెరిగే వయసు పెరిగే ఓపికలు కదా. రేపొద్దున పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత కూడాను కనీసం 4-5 ఏళ్ళు వచ్చే అల్లుడినో లేకపోతే కోడలను సరిగా చూసుకోలేని పరిస్థితి ఏర్పడుతుందండి అనారోగ్యాలు చుట్టుముడితే. దీని అన్నిటికీ ప్రాతిపదిక ఎప్పుడో మన ఇంట్లో పడింది కదా, అహంకారపూరిత ధోరణి, ప్రతి మాటలోనూ విరుపే. ఇదండి వీడియోలోని సంగతి, ఎందుకంటే ఏమీ లేదు, అందరి ఇళ్లలో జరిగే విషయమే. కానీ కొంచెం ఆలోచించి జాగ్రత్తగా చెప్పే ప్రయత్నం చేశాను. ఎంత గొప్పగా చెప్పానో నాకు తెలియదు, కానీ మీరు నాతో మాట్లాడాలి అని అనుకుంటే మాట్లాడండి. కిరణ్ గారు బాగా చెప్పారు, నిజమే, కానీ ఇది కాకుండా ఇంకొక యాంగిల్ ఉంది, అది కూడా చెప్తే బాగుంటుంది అని కనుక మీరు అనుకున్నట్లయితే అవి కూడా చెప్పండి. దాని మీద కూడా ఒక కాన్సెప్ట్ తయారు చేసి వీడియో చేసే ప్రయత్నం చేస్తాను నేను. సో నా సవినయమైన విన్నపం ఏంటంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటివి చాలా వస్తూ ఉంటాయండి ముందు ముందు రోజుల్లో. మీ సహకారం ఉంటే మరిన్ని వస్తాయి. అలాగే నలుగురికి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. నాతో కూడా మాట్లాడండి. నా పేరు మారుతి కిరణ్. నా ఫోన్ నెంబర్ 9491063089. ఇక్కడ ఏదో లైక్ బటన్ ఉంటుందండి, దాన్ని కూడా నొక్కండి. నమస్కారం.